అండి, welcome to my channel. మన ఛానల్లో ఈరోజు పాలక్ బజ్జీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇక్కడ పాలక్ బజ్జీని తయారు చేసుకోవడానికే పాలకూర ఉండాలి కదా. ఫ్రెష్గా కడుక్కొని నీట్గా ఆరబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. 1.5 గ్లాసు నేను శనగపిండి తీసుకుంటున్నాను. హాఫ్ కప్పులో హాఫ్ కప్పు మైదా పిండి లేదా గోధుమ పిండి వేసుకోండి. అలాగే వామ ఒక స్పూను, హాఫ్ స్పూను పసుపు, 2 స్పూన్ల కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ఆయిల్ వేసుకొని బాగా నీళ్ళతో మంచిగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఒకేసారి వేసేసుకుంటే వాటర్ ఎక్కువ అవ్వచ్చు అనమాట. అందుకే కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండ లేకుండా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. నాకు 1.5 గ్లాసు వాటర్ పట్టాయి అన్నమాట. ఇలా జారడుగా ఉండాలన్నమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిపోయిందనమాట. ఇప్పుడు పాలక్ అనేది బజ్జి పిండిలో వేసేసుకొని పాలక్ అద్దుకొని వేసేసుకోవాలి. అన్నీ అలాగే వేసేసుకొని అటు ఇటు బాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా చాలా అంటే టేస్టీగా చాలా బాగున్నాయి పాలక్ బజ్జీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ ప్రతి ఒక్కరూ ఫుల్ వీడియో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్ బాయ్.